రారండోయ్ రారండి, కథలను విందాం రారండి, రారండోయ్ రారండి, కథలను విందాం రారండి. రాజుల కథలు, వీరుల కథలు, జానపద కథలు, నవీన కథలు, కథలండోయ్ కథలు, కథలండోయ్ కథలు.
పిల్లలు, ఈరోజు మనం ఒక చక్కని కథ చెప్పుకుందామా? అనగా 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 ఒక ఊరు. ఆ ఊరు నాడుకొని ఒక దట్టమైన అడవి ఉందన్నమాట. ఆ ఊళ్ళోని వాళ్ళందరూ అడవిలో వేటకెళ్ళి తెచ్చుకున్న ఆహారంతోనే బతికేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఆ ఊళ్ళో పీటర్ వాళ్ళ తాత కూడా ఉండేవాళ్ళు అన్నమాట. వాళ్ళ ఇల్లేమో ఆ ఊరికి చాలా చివరగా ఉండేది. అంటే వాళ్ళ ఇల్లు దాటిన తర్వాత అంతా అడవేనన్నమాట. పీటరు ఒక పిల్లిని, ఒక కుక్కను, కొన్ని బాతులను పెంచుకుంటూ ఉండేవాడు. పీటర్కి అవంటే చాలా ఇష్టం, వాటితోనే ప్రపంచం. అయితే వాళ్ళ తాత రోజు వేటకు వెళ్ళి ఏదో ఒకటి వేటాడి తీసుకొస్తూ ఉండేవాడు. దాన్ని సంతలో అమ్ముకుని అలా వాళ్ళు బతికేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితే ప్రతిరోజు వెళ్తూ వెళ్తూ పీటర్ వాళ్ళ తాత పీటర్కు చాలా జాగ్రత్తలు చెప్పేవాడు. రోయ్, గేటు వేసుకోనాన్నా, గేటు నేను వచ్చే వరకు తీయొద్దు, బయటకు రావద్దు, నువ్వు బాతుల కోసం కూడా కొలను దగ్గరకు వెళ్ళకు, అడవిలో తోడేళ్లుంటాయి, అవి మనుషులను తినేస్తాయి, వాటికి చిన్న పిల్లలంటే ఇష్టం, బయటకు రాకు అంటూ పీటర్ వాళ్ళ తాత రోజు చెప్పేవాడు. పీటర్ కాసేపు పిల్లితో కుక్కతో ఆడుకునేవాడు. వాళ్ళ ఆవరణలోని మామిడి చెట్టెక్కి దూరంగా కొలను దగ్గర బాతుల విన్యాసాలను చూస్తూ కూర్చునేవాడు. విన్యాసాలంటే తెలుసు కదా, అవి ఆడుకునే ఆటలన్నమాట. ఆ తర్వాత చాలాసేపటికి ఇంట్లోకి వచ్చి చదువుకునేవాడు. ప్రతిరోజు ఇలాగే గడిచిపోయేది. రోజు పీటర్ వాళ్ళ తాత తోడేలు గురించి చెప్తూనే ఉండేవాడు. ఒకరోజు పీటర్ మామిడి చెట్టెక్కి కొలనుకేసి చూస్తున్నాడు. అకస్మాత్తుగా తనకు అత్యంత ఇష్టమైన బాతుపిల్ల పెద్దగా క్వాక్ క్వాక్ అంటూ కేకలు వేయడం ప్రారంభించింది. ఏమైందబ్బా అనుకున్నాడు పీటర్. అది అటూ ఇటూ చూస్తూ ఇంకా గట్టిగా పీటర్ వైపు చూస్తూ అరుస్తుందన్నమాట. పాపం పీటర్కు జాలేసింది. బాతుపిల్లకు ఆకలేస్తుందేమో అని గింజలు తీసుకుని కొలను వైపు వెళ్ళాడు. బాతుకు గింజలు వేశాడు. తన వెంట కుక్క పిల్లి కూడా వచ్చాయి. అలా కాసేపు బాతుపిల్లతో ఆడుకున్నాడు. ఇంతలో బాతుపిల్ల గట్టి గట్టిగా క్వాక్ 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 అని అరుస్తూ అటు ఇటు ఎగరసాగింది. ఎందుకలా ఎగురుతూ అరుస్తుంది బాతు ఏదో చెప్తుంది అది అని ఆలోచిస్తుంటే తాత చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. భయంతో అటు కేసి చూపు చూశాడు. అమ్మో, పొద నుండి భయంకరంగా మెరిసే కళ్ళతో చూస్తూ తోడేలు మెల్లగా ముందుకొస్తుంది. పీటర్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. వెంటనే ఇంటివైపు పరిగెత్తాడు. పిల్లి కుక్క కూడా పీటర్ వెనకే పరిగెత్తాయి. బాతు ఇంకా అరుస్తూనే ఉంది. వేగంగా ఇంట్లోకి దూరి గేటేశాడు. పాపం అతనికి ఆ బాతు పిల్లే గుర్తొస్తుంది. ఎలా ఉందో ఏంటో, ఏం జరుగుతుందో, అయ్యో పాపం బాతు పిల్ల అని మనసుకి చాలా బాధగా ఉంది. ఎలాగైనా ఏమవుతుందో చూడాలన్న ఉబలాటం కూడా ఉందన్నమాట. ఉబలాటం అంటే తెలుసు కదా, ఆరాటం. కానీ ఒక పక్క భయం, అస్సలు కదలనివ్వడం లేదు. తాతనేమో ముందే తోడేళ్ల గురించి చాలా భయంగా చెప్పాడాయే. ఇంకేం చేద్దాం, ఇంకా ఆగలేకపోయాడు. మెల్లగా బయటకొచ్చి ఆ ఆవరణలో ఉన్న మామిడి చెట్టు ఎక్కి అటుకేసి చూస్తున్నాడు. ఆ తోడేలు బాతును తినాలని కొలను చుట్టూరా తిరుగుతుంది. బాతేమో భయంతో ఈ చివరికి ఆ చివరికి పరిగెత్తుతుంది. చివరికి ఒక చోటికి రాగానే బాతుని అదాటుగా దాని మెడ పట్టుకొని చంపేసిందనమాట. అయ్యో పాపం, పీటర్కి చాలా బాధగా ఉంది. దాన్ని తినడం చూస్తుంటే పాపం పీటర్ తట్టుకోలేకపోతున్నాడు. ఆ తర్వాత అది మెల్లిగా పీటర్ ఇంటి వైపు వస్తూ ఉంది. పీటర్ గబగబా చెట్టెక్కి ఇంట్లోకి పరిగెత్తాడు. కొంతసేపటికి తలుపు సందులో నుండి మెల్లగా చూశాడు. తోడేలు ఇంకా అక్కడే తిరుగుతుంది. భయంకరంగా మూతిని నాకుతూ పిల్లికేసి కుక్కకేసి చూస్తూ ఉంది. దాన్ని అట్లా చూస్తుంటే పీటర్కి భయంతో పాటు కోపం కూడా వచ్చింది. ఎట్లయినా సరే దాన్ని చంపేయాలని కోపం వస్తుంది. తన నేస్తాలైనటువంటి కుక్కను పిల్లిని అదేమైనా చేస్తుందో ఏమో అని భయం వేస్తుంది. ఆ కోపం పెరిగి పెరిగి దాన్ని ఎట్లాగైనా చంపేయాలి, ఏం మార్గాలున్నాయా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంకా వెంటనే అతనికో ఆలోచన వచ్చింది. ఇంట్లో గట్టిగా ఉన్న తాడొకటి తీసుకొని నెమ్మదిగా మామిడి చెట్టు మీదకి ఎక్కిండన్నమాట. ఆ తాడుకి ఒక ఉరిలాంటి ముడివేశాడు. నెమ్మదిగా కిందికి వదిలిపెట్టాడు దాన్ని. దాన్ని రెండవ కొననేమో బలంగా ఉన్న ఒక కొమ్మకు గట్టిగా కట్టాడు. ఇంకా తన నేస్తాలున్నాయి కదా పిల్లి కుక్క, దానికేమో వాట్లకేమో చెప్పాడు, తోడేలు మీదకి రెచ్చిపోయి అటు ఇటు పరిగెత్తేలా మీరు అరవండి అరవండి అని దానికి ఆదేశాలు ఇచ్చాడన్నమాట. అవి చెరోవైపు నుండి అరుస్తూ ఉన్నాయి, కిందికి దుంకుతున్నాయి, దానికి అందినట్టుగా అందుతున్నాయి, మళ్ళీ తిరిగి గోడెక్కుతున్నాయి. ఇట్లా ఆ తోడేలు బాగా రెచ్చగొడుతున్నాయి అవి రెండు కూడా. తోడేలుకు చాలా ఆవేశంగా, కోపంగా, ఆకలిగా కూడా ఉంది. వాటిని అందుకొని నమిలి మింగేయాలని అది అటు ఇటు అటు ఇటు పరిగెత్తుతూ వాటికేసి ఎగురుతుంది.
ఎలాగైనా ఆ ఉరిలో దాని కాలు పడగానే లాగడానికి సిద్ధంగా పీటర్ చెట్టుపై నుండి కాచుకొని చూస్తూ కూర్చున్నాడన్నమాట. అది అటు ఇటు అటు ఇటు ఎగురుతుంది. ఎగురుతూ ఎగురుతూ ముడేసిన ఉరి ఉంది కదా, అందులో కాలేసింది గబుక్కున. ఇలాంటి అవకాశం కోసమే కదా పీటర్ చూస్తున్నాడు. వెంటనే బలంగా లాగాడనమాట. అది తల కిందికి కాళ్ళు పైకిగా వేలాడుతూ ఉంది. అది చాలా బరువుగా కూడా ఉంది. పాపం పీటర్ చిన్న పిల్లవాడు కదా, శక్తి ఏమో సరిపోవడం లేదు. అయినా సరే తాడు బలంగా లాగి చెట్టు కొమ్మకు బిగించిండనమాట. ఇప్పుడు పీటర్కి ఎంత సంతోషంగా ఉందంటే అబ్బో, అతని ఆనందానికి అవధులే లేవు. తనకిష్టమైన బాతు పిల్లని తిన్నది కదా ఆ తోడేలు, దానిపై కసి తీర్చుకున్నాడు. పిల్లిని కుక్కని చాలా అభినందించాడు, అంటే మెచ్చుకున్నాడు అనమాట. ఇంకా తను చేసిన గొప్ప పని చూపెట్టాలి కదా తన తాతకు, అందుకనే తాత కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఇంకా సాయంత్రం రోజులాగే తాత వస్తూనే ఉన్నాడనమాట. వస్తూ వస్తూనే ఆ తోడేలును చూసి చంపుదామనుకున్నాడు. కానీ పీటరు వద్దు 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 తాత, దాన్ని చంపొద్దు అని వారిస్తూ దానికి దగ్గరలోనే ఉన్న జూలకి తీసుకెళ్ళి అప్పగిద్దాం మనం అని చెప్పాడు. సరే అని వాళ్ళ తాత కూడా ఆ మర్నాడే ట్రాక్టర్ను మాట్లాడి ఆ ట్రాక్టర్లో ఈ బంధించిన తోడేలును పెట్టి జూకి తీసుకెళ్లారు. చూసారా పిల్లలు, కేవలం భయపడ్డం కాదు, వెంటనే ధైర్యంతో పరిష్కారం ఆలోచించాలి మరి. ఆగండి ఆగండి ఆగండి, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే నానమ్మకు ముద్దు పెట్టండి, అదేనారా షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మీ ముందుంటానే. బాయ్.